Hi friends, welcome to Padmavathi Collections. Friends, ఇవాళ వీడియో వచ్చేసి మనకు లక్ష్మీ స్టడ్స్ అండి, గోల్డ్ టైప్ మోడల్లో. సో ఈ డిజైన్స్ మీకు వచ్చేసి లేటెస్ట్ అండ్ ట్రెండీ మోడల్ అండి. ఇవి యాక్చువల్గా మన గోల్డ్ షాప్స్లో ప్రజెంట్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇవన్నీ కూడా గోల్డ్ ప్యాటర్న్లో స్మాల్ సైజ్ స్టడ్స్ అండి ఇవి. ఓకే, మీకు ఒక టూ గ్రామ్స్లో దొరికేటువంటి గోల్డ్ టైప్లో ఉన్నటువంటి ఇయర్ రింగ్స్ అనమాట. సో మనమే దాంట్లోని ఇవాళ మనం పంచలోహంలో చేసి కాస్టింగ్ వర్క్లో ఇప్పుడు మేము ముందుకు తెచ్చాము. సో కావాల్సిన వాళ్ళైతే బుకింగ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి కంప్లీట్ పంచలోహంతో చేసి మైక్రో గోల్డ్ పాలిష్ చేసింది. సో ఏవైతే మనకి ఇక్కడ కింద తీగలతో కానీ బాల్స్ హ్యాంగింగ్స్ ఇవన్నీ మాత్రమే కాపర్ బేస్ అండి. మీకు ఈ క్రిస్టల్స్కి కింద మనం అతికిచ్చింది ఏదైతే ఉందో, ఆ ఏమంటారు సారీ చుట్టింది ఏదైతే ఉందో ఆ తీగ మాత్రమే కాపర్ బేస్, మిగతాదంతా కూడా మనకు పంచలోహంతో చేసింది. ఓకే ఓకే అండి, ఇప్పుడు నేను అంతే క్లియర్గా చూపిస్తాను, ఎందుకంటే చాలా స్మాల్ సైజ్ స్టడ్ కాబట్టి నా హ్యాండ్లో పెట్టుకుంటే మీకు క్లియర్గా కనపడకపోవచ్చు. సో నేను ఇప్పుడు దీనిలో పెట్టి నేను చూపిస్తాను. సో నచ్చిన వాళ్ళు అయితే మాత్రం బుకింగ్ అనేది చేసేసుకోండి ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్ ఉంటుంది డిజైన్ మాత్రం, మీరు చూడొచ్చు. ఓకే, ఇలా వస్తుందండి స్టడ్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా. సేమ్ మనం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో గోల్డ్ ఎలాగో కొనలేము. సో అట్లీస్ట్ నచ్చితే ఇవన్నీ బుకింగ్ చేసేసుకోండి. ఇది మనకు ఉన్న సిచ్యువేషన్లో మన మిడిల్ క్లాస్ వాళ్ళకు మాత్రం చాలా హైలైటెడ్ డిజైన్స్ అండి ఇవి కూడా. ఎందుకంటే ఇప్పుడున్న బంగారు రేట్కి మన బడ్జెట్ అనేది మనం ప్రిఫర్ చేయలేము. సో కావాల్సిన వాళ్ళైతే మాత్రం బుకింగ్ చేసేసుకోండి. ఓకే, ఇవి వచ్చేసరికి మనకు చిన్న స్టడ్ వస్తుందండి. ఇది పైన మైక్రో గోల్డ్ పాలిష్ చేసాము. ఇది ఎలాగో డైలీ యూజ్ చేయాలనుకుంటే డైలీ కూడా యూజ్ చేసుకోవచ్చు. మినిమం మనకు సిక్స్ మంత్స్ పాలిష్ అనేది వస్తుంది. ఫంక్షన్ వేర్ యూజ్ చేస్తే మీరు మినిమం టూ త్రీ ఇయర్స్ పెట్టుకోవచ్చు అండి. ఎందుకంటే పాలిష్ నేను టెన్ ఇయర్స్ కూడా చెప్పొచ్చు. ఎందుకంటే మీరు టెన్ ఇయర్స్లో మహా అంటే ఒక పది ఫంక్షన్లో, ఇరవై ఫంక్షన్లో, ముప్పై ఫంక్షన్లోకి వేసుకుంటారు తప్పితే ఏం కాదు. నేను అలా చెప్పాను. ఫంక్షన్ వేర్ యూజ్ చేసినా ఒక one week one week one week అట్లా ఫంక్షన్ ప్రతి వీక్ వేసుకున్నా కూడా మీకు ఒక టూ ఇయర్స్ అనేది త్రీ ఇయర్స్ కానీ వాడుకోవచ్చు. మళ్ళీ కావాలంటే కూడా పాలిష్ చేసుకోవచ్చు అండి. సో ఈ బడ్జెట్లో మళ్ళీ మనం ఈ బడ్జెట్తో తీసుకొని మళ్ళీ బయట మనం పాలిష్కి వెళ్తే వాళ్ళు పాలిష్ వాళ్ళు ఎలా చూస్తారంటే దీనికి అడగడమే దీని ప్రైస్ పడేంత కాస్ట్ అడుగుతారు, పాలిష్ కాస్ట్. సో అందుకే కొంతమంది పాలిష్ చేసుకోకుండా మళ్ళీ కొత్త పీస్ అనేది తీసుకుంటూ ఉంటారు. సో మీరు కావాలనుకున్న వాళ్ళు కూడా దీనికి మళ్ళీ కూడా రీపాలిష్ చేసుకొని యూజ్ అనేది చేసుకోవచ్చు అండి. ఓకే, సో దీని వచ్చేసి మనకు కింద బ్లా బ్లాక్ క్రిస్టల్స్ వస్తుందండి. మిడిల్లో మనకు లక్ష్మీదేవి అమ్మవారి స్టడ్స్ అండి ఇవి. ఓకే, ఇదంతా కూడా మనకు ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి. Only three hundred rupees free shipping only. So నచ్చితే మాత్రం బుకింగ్ అనేది చేసేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఇది వచ్చేసరికి మనకు గోల్డ్ టైప్ మోడల్ అండి. ఇవన్నీ కూడా గోల్డ్ టైప్ డిజైన్స్. ఇవన్నీ కూడా మనం ఒక కేటలాగ్లో చూసి మనం సెలెక్ట్ చేసినటువంటి డిజైన్స్. సో నచ్చితే మాత్రం బుకింగ్ చేసుకోండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి దీంట్లోనే మనకు మల్టీ కలర్ క్రిస్టల్స్ అనేది కట్టామండి. అంటే ఒకటి పింక్ ఒకటి గ్రీన్ అలాగా కట్టాము. సో ఇది కూడా చూడొచ్చు. ఒకవేళ మనకు బ్లాక్ ఇష్టపడని వాళ్ళు ఎవరన్నా కానీ, అంటే పెళ్ళైన వాళ్ళంటే బ్లాక్ పెట్టుకుంటారు, పెళ్ళి కాని వాళ్ళు బ్లాక్ పెట్టుకోకూడదు కాబట్టి ఈ విధంగా క్రిస్టల్స్ అనేది పెట్టుకోవచ్చు అండి. సో సేమ్ ప్యాటర్న్ అండి, same design same pattern. So దీనికి దానికి పెద్ద వేరియేషన్ ఏం లేదండి, ఓన్లీ కలర్స్ ఒకటే వేరియేషన్. అది కంప్లీట్ బ్లాక్ వస్తుంది, ఇది కంప్లీట్ మనకు మల్టీ టైప్లో వచ్చేస్తుందండి కెంపులతో. ఓకే, సో నచ్చితే మాత్రం మీరు బుకింగ్ చేసేసుకోండి. Only three hundred. Okay అండి, only three hundred rupees only free shipping అండి. సో నచ్చితే బుకింగ్ చేసేసుకోండి. లిమిటెడ్లో అయితే స్టాక్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఓకే, సో నెక్స్ట్ ఇది మనం ప్లెయిన్లో మనకు వచ్చేసేసరికి ఇలా గోల్డ్ బాల్ హ్యాంగింగ్స్ వస్తుందండి ప్లెయిన్లో. అంటే కొంతమందికి ఎటువంటి క్రిస్టల్స్ కానీ బ్లాక్ క్రిస్టల్స్ కానీ కలర్ క్రిస్టల్స్ కానీ ఇష్టపడని వాళ్ళు ఉట్టి గోల్డ్ లాగా ఉండాలి, గోల్డ్ ప్యాటర్న్లో ఉండాలి అనుకుంటే మీరు ఇది తీసేసుకోవచ్చు అండి. గోల్డ్ ప్యాటర్న్ డిజైన్స్ మీకు ఒకవేళ ఈ డిజైన్ నచ్చితే కనుక ఓన్లీ ప్లెయిన్ అండి. మీరు కమ్మలు చూసుకోవచ్చు. గోల్డ్ అంటే గోల్డ్, మీరు నమ్మరు, మళ్ళీ ఎవరు గోల్డ్ కాదంటే కూడా ఆ విధంగా ఉంటుంది వర్క్ కూడా చూసుకోండి. Only three hundred rupees free shipping అండి. సో కావాల్సిన వాళ్ళైతే బుకింగ్ చేసేసుకోండి. Okay, three hundred rupees only. ఇప్పుడు చూపించాను కదా, ప్లెయిన్లోనే మనకి ఇలా మల్టీ మల్టీ పెట్టించానండి ఇలాగా. సో ఇది నచ్చితే కనుక మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. Only three hundred rupees free shipping. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి లక్ష్మీ అమ్మవారి స్టడ్లు అనేది. ఎందుకంటే లేడీస్కి లక్ష్మీ అమ్మవారి కమ్మలంటే ఎంత ఇష్టం ఉంటుందో నాకు తెలుసు. ఎందుకంటే స్వతహాగా మా ఇంట్లోనే నేను అనుభవించాను కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడున్న సిచ్యువేషన్లో గోల్డ్ పెట్టి కొనేంత అంటే రేట్స్ అయితే లేవు బయట మార్కెట్లో, చాలా హైక్ ఉంది. ఇంకా రాను రాను అది ఎయిటీ థౌజండ్ వన్ ల్యాక్ వరకు కూడా పోవచ్చు మేబీ గోల్డ్. సో మీరు కావాల్సి మాత్రం ఈ విధంగా బుకింగ్ చేసేసుకోండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఓకే, వన్ సెకండ్.
ఇప్పుడు చూసుకోండి, చాలా బ్యూటిఫుల్గా వస్తుందండి వర్క్, చూడొచ్చు. ఓకే, సో నచ్చితే బుకింగ్ చేసేసుకోండి. ఈ ఫోర్ ప్యాటర్న్స్ డిజైన్స్ అనేది మన లక్ష్మీ అమ్మవారి స్టడ్స్ అనేది రెడీ అయ్యాయండి. నచ్చితే మాత్రం బుకింగ్ చేసేసుకోండి. Thanks for watching and please subscribe to my channel. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ అలా పెట్టుకోండి. Thanks for watching and please subscribe to my channel.